హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా ఏప్రిల్ 4వ తేదీ 2025 సంవత్సరాన్న మీరు ఈ క్షణంలో రాజమహేంద్రవరంలో ఉన్నారా? అయితే ఈ వార్త మీకోసమే. అదేమిటంటే చూస్తున్నారు కదా ఎంత హడావుడిగా ఉందో. అదేనండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకమైన చిత్రకళా మహోత్సవం పేరిట అమరావతి చిత్రకళా వీధి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫైన్ ఆర్ట్స్ మరి షో అయితే ఏర్పాటు చేశారు. ఇది రాజమహేంద్రవరంలోని సెంట్రల్ జైల్ రోడ్లో సుమారు 1 కిలోమీటర్ మేర రోడ్డుకి ఇరువైపులా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ లలిత కళల్లో ఆర్ట్లో ఆరితేరినటువంటి నిష్ణాతులైనటువంటి కళాకారుల చేత ఇక్కడ ఈ ఫైన్ ఆర్ట్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయబడిందనమాట. ప్రవేశం ఉచితం. మరి తండోపతండాలుగా పిల్లలు పెద్దలు అందరూ కూడా వస్తున్నారు. నేను ఇప్పుడే వెళ్ళి వచ్చాను, అది కవర్ చేసి మీకు కూడా విషయం చెప్దామని వచ్చాను. ఇదిగో ఇది మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఒక కళాకారుడు వేసినటువంటి యాక్రిలిక్ పెయింట్ వేసినటువంటి అద్భుతమైనటువంటి కళా సృష్టి అనమాట. అది ఒక్కొక్కటి 95,000 రూపాయలు విలువటది. చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది. అయితే ఆ పెయింటింగ్ నన్ను చాలా ఆకర్షించింది. అలాగే ఈయన హరి తాడోజు గారు మన రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ ఆర్టిస్టు. అలాగే ఇక్కడ ఆవగింజలతోటి మరి మన దేశ నేతల యొక్క చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాగా అందరి యొక్క చిత్రాలని ఆవగింజలతోటి మరి చేశారు. అయినా చాలా చూడచక్కనటువంటి పెయింటింగ్ ఇవే. ఇదిగో ఇక్కడ దుర్గామాత కూడా అలాగే చక్కని పల్లెపడుచు. ఇక కొబ్బరి పీచుతోటి తయారు చేసేటటువంటి బొమ్మలు అవి కూడా ఇది పిచ్చుగూళ్ళని లేకపోతే సూర్యుని యొక్క ప్రతిబింబం, దేవుడి పటాలు చాలా బాగున్నాయి. చెప్పడానికి నాకు వాటి పేర్లు కూడా స్ట్రైక్ అవ్వట్లేదు అనమాట. ఇదిగో ఇది ఈయన వైజాగ్ నుంచి వచ్చినటువంటి ఈ చిత్రకారుడు మిల్లెట్స్ తోటి మొత్తం అన్ని మిల్లెట్సే, రాగులు మరి మిల్లెట్స్ రకరకాలు ఉన్నాయి కదా, వాటన్నిటితోటి చక్కగా అంటే ఈయన కాన్సెప్ట్ ఒకటే, ఈ మిల్లెట్స్ని అందరికీ తెలియజేయాలి, దాని యొక్క ఉపయోగాలు తెలియజేయని ఉద్దేశంతో మరి మన నేషనల్ పొలిటీషియన్సే కాకుండా స్టేట్ పొలిటీషియన్స్ దేవుని చిత్రపటాలతోటి మిల్లెట్స్ తోటి చాలా అద్భుతంగా తయారు చేశారు. మరి పూర్తి వీడియోని ఒక 2 రోజులు మీకు ఇస్తాను. మరి తప్పకుండా అందరూ.